స్టార్టింగ్ రేంజ్లో ఇది ఉన్నాయి. దేవుడికి పెట్టాలి నాకు ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి. తమన్నా పేరు హాట్ కేక్ ఐటమ్ ఉంది మా దగ్గర. Rate one fifty rupees. ఆస్తా జరీ చీరలు ఉన్నాయి, మొత్తం చీరల జరీ వస్తాయి. The rate one eighty five rupees ఉంది. ఇది బ్రాసో ఐటమ్ ఉంది, మొత్తం చీరల జరీ వస్తాయి నీకు. ఇది కౌ డిజైన్ ఉంది, దీనిలో కూడా నీకు ఎనీ టైమ్స్ డిజైన్స్ కావాలి దొరుకుతాయి. మౌస్ తులిప్ ఉంది, లెవెన్ బై ఫోర్ బార్డర్ వస్తాయి దీనికి. మెత్త బట్ట ఉంది, మౌస్ బట్ట ఉంది. ఇది బ్రాసో బట్టాల మొత్తం జరీ ప్రింట్ వస్తాయి నీకు. ఇది జార్జెట్ బూటీల రిచ్ పళ్ళుల ఐటమ్ ఉంది. ఇది పట్టు చీర ఉంది, మొత్తం విత్ రిచ్ పళ్ళు వస్తాయి. ఇది ఇది సిక్స్టీ గ్రామ్ బట్టాల మొత్తం ఫైల్ ప్రింట్ ఉంది, విత్ టసల్స్ ఉంది. నారాయణ పేట్ చీరలు ఉంది. ఇది ఓన్లీ స్పెషల్ గ్రీన్ కలర్ దొరుకుతుంది. ఇది వెయిట్లెస్ బట్టాల ఫర్ క్రోషే బార్డర్ ఉంది. ఇది సాఫ్టీ పట్టు ఉంది. ఇది డోలా బట్టాల ఫైల్ ప్రింట్ ఉంది, విత్ డాజల్స్ ఉంది. ఇది వెయిట్ వెయిట్లెస్ బట్టాల డిశ్చార్జ్ ప్యాడింగ్ ఉన్నాయి. సమ్మర్ కోసం కాటన్లా చాలా వెరైటీస్ ఉన్నాయి. హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome to Mohit Fabrics. మా హోల్సేల్ బిజినెస్ ఉంది, మొత్తం లో రేంజ్ నుంచి హెవీ రేంజ్ మొత్తం పెట్టుకుంటాం. హోల్సేల్ బేరం ఓన్లీ. వాట్సాప్ వీడియో కాలింగ్ మొత్తం అవైలబుల్ ఉంది. డిస్పాచింగ్ కావాలి డిస్పాచింగ్ కూడా చేస్తా. ఫోన్ చేయాలి, సెలెక్షన్ చేయాలి, ఫోటో పంపిస్తా, తీసుకోవాలి. Address B G Rikabganj B G market ground floor. Starting రేంజ్లో ఇది ఉన్నాయి. దేవుడికి పెట్టాలి నాకు ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి త్రీ కలర్స్ వస్తాయి. దీనిలో red, green, yellow three colours వస్తాయి. ఇది విత్ బ్లౌజ్ కూడా ఉంది, separate blouse. With separate blouse కావాలంటే సెవెంటీ ఫైవ్ రూపీస్లో ఉంది ఇది. నెక్స్ట్ వెరైటీ ఇది ఉన్నాయి, పేరు మ్యారీగోల్డ్ ఉంది, రేట్ వన్ థర్టీ రూపీస్. దీనిలో ఎనీ టైం మా దగ్గర థర్టీ ఫార్టీ డిజైన్స్ రెడీ ఉంది. ఇది పళ్ళు, ఇది చీర ఉంది, తర్వాత జాకెట్ ఉన్నాయి. ఎట్లా కలర్ మ్యాచింగ్ వస్తాయి డిజైన్కి, ఐదు ఐదు కలర్ మ్యాచింగ్ వస్తాయి. ఒక్కొక్క పీస్ కలర్కి ఒక్కొక్క పీస్ కంపల్సరీ తీసుకోవాలి. ఎట్లా ముప్పై నలభై డిజైన్స్ ఎనీ టైం రెడీ ఉంది. Flower design, Kalamkari design, any time thirty forty designs ready ఉంది మా దగ్గర. మొత్తం డిజైన్స్ దొరుకుతాయి. ఎనీ డిజైన్ పర్టికులర్ డిజైన్ కావాలంటే ఆర్డర్ ఇస్తా అంటే వన్ వీక్లో మేము తయారు చేసి ఇచ్చేస్తాం. ఎన్ని చీరలు కావాలి దీనికి అది బి ఇచ్చేస్తాం మేము. నెక్స్ట్ వెరైటీ తమన్నా పేరు హాట్ కేక్ ఐటమ్ ఉంది మా దగ్గర. Rate one fifty rupees. Same పళ్ళు విత్ బ్లౌజ్ వస్తాయి. మొత్తం ఫైవ్ ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తాయి. డిజైన్కి ఫైవ్ కలర్స్ సిక్స్ కలర్స్ వస్తాయి. కలర్కి ఒక్కొక్క ఒక పీస్ తీసుకోవాలి కంపల్సరీ ఉంది హోల్సేల్ కస్టమర్స్ ఓన్లీ. దీనిలో మొత్తం ఐటమ్స్కి ఎట్లా డిజైన్స్ ఉన్నాయి, ముప్పై నలభై డిజైన్ ఎనీ టైం రెడీ ఉంది. Flower designs, Kalamkari designs, the brasso design, hot cake design ఉంది. మొత్తం ఐటమ్స్కి any time forty fifty designs any time ready ఉంది మా దగ్గర ఐటమ్స్కి. ఇది సీతా పేరు ఉంది, ఇది టర్కీ బట్ట ఉంది. Rate one eighty five rupees only. ఇది కూడా సెట్ వైజ్ ఎట్లా ఫైవ్ ఫైవ్ కలర్స్ డిజైన్స్కి వస్తాయి.
నీకు ఫొటోస్ కావాలి అంటే వాట్సాప్ నంబర్ మా ఉంది. వాట్సాప్ నంబర్లో మాకు హై పెట్టేసేయి, ఐటమ్ ఏం కావాలి ఏం రేట్లో కావాలి చెప్తా అంటే మేము నీకు పంపిస్తా. ఇది ఐటెంలో కూడా any time forty fifty designs any time ready ఉంది. దీనిలో స్పెషల్ హల్దీ ఫంక్షన్ కోసం బి కావాలంటే స్పెషల్ ఎల్లో కలర్ కూడా దొరుకుతాయి. ఇంకా వేరే ఎన్ని ఎన్ని కలర్ ఏం కలర్ కావాలి స్పెషల్ కలర్ కావాలంటే ఆర్డర్ ఇస్తా అంటే మేము ఫైవ్ టు సెవెన్ డేస్లో నీకు తయారు చేసి ఇచ్చేస్తాను నీకు సింగిల్ కలర్స్ కూడా. ఇది ఆస్తా జరీ చీరలు ఉన్నాయి. మొత్తం చీరల జరీ వస్తాయి. The rate one eighty five rupees ఉంది. దీనిలో కూడా మా దగ్గర డిజైన్స్ ఉంది. The lining leaf design, Pochampally design, flower design. దీనిలో కూడా స్పెషల్ హల్దీ ఫంక్షన్ కోసం కావాలంటే ఎల్లో కలర్లో ఒకటి రెండు మూడు నాలుగు డిజైన్ ఎట్లా దొరుకుతాయి. ఇంకా వేరే ఫంక్షన్స్ కోసం బి సింగిల్ కలర్ కావాలంటే రెడ్ కలర్ స్పెషల్ దొరుకుతాయి నీకు. వేరే కలర్ ఇంకా ఇది ఐటెంలా కావాలి అంటే మాకు ఆర్డర్ ఇచ్చేసి మేము నీకు వన్ వీక్లో తయారు చేసి ఇచ్చేస్తాం మొత్తం. నెక్స్ట్ ఐటమ్ ఇది కాటన్ ఐటమ్ ఉంది. దీనిలో జరీ బార్డర్ వస్తాయి మొత్తం. దీనిలో కూడా ఫైవ్ కలర్స్ వస్తాయి. డిజైన్ డిజైన్కి ఫైవ్ ఫైవ్ కలర్స్లా మ్యాచింగ్ ఉంది. దీనిలో కూడా నీకు ఎనిమిది పది డిజైన్ ఎనీ టైం దొరుకుతాయి. డిజైన్కి వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్ వస్తాయి మొత్తం. వేరే వేరే డిజైన్కి వేరే వేరే బార్డర్ వస్తాయి. Rate one ninety five rupees ఉన్నాయి ఇది ఐటమ్కి. కాటన్ బేస్ ఐటమ్ ఉంది ఇది. నెక్స్ట్ ఇది తులిప్ బట్టాల ఫాయిల్ ప్రింట్ ఉంది. లెవెన్ బై సెవెన్ బార్డర్ ఉంది. దీనిలో ఫాయిల్ ప్రింట్ ఉంది. దీనిలో ఎనిమిది colour dark C by C colours వస్తాయి మొత్తం. ఫ్యాన్సీ డిజైన్స్ వస్తాయి. దీనిలో చిన్న డిజైన్ వస్తాయి. దీనిలో కూడా ఎనీ టైం నీకు పది పదిహేను ఇరవై డిజైన్ రెడీ దొరుకుతాయి నీకు. ఇప్పుడు ఇది ఫ్లవర్ డిజైన్ ఉంది, ఇది చిన్న ఫ్లవర్ ఉంది, ఇది ఫ్లవర్ డిజైన్ ఉంది, లీఫ్ డిజైన్ ఉంది, సింగిల్ ఫ్లవర్ డిజైన్ ఉంది. ఇది ఐటమ్ నీకు కావాలంటే రెండు వందల పదిహేను రూపాయల దొరుకుతాయి నీకు. ఇంకా వేరే డిజైన్ కావాలంటే బి నీకు డిజైన్కి వంద వంద పీస్ కావాలంటే బి దొరుకుతాయి మా దగ్గర షాప్కి నీకు. ఇది price two one five rupees ఉంది ఇది. ఇది నెక్స్ట్ ఐటమ్ పేరు తులిప్ ఉంది. దీనిలో కూడా లెవెన్ బై సెవెన్ బార్డర్ ఉంది. సూపర్ ఐటమ్ ఉంది, మూవింగ్ ఐటమ్. దీనిలో కూడా ఫ్లవర్ డిజైన్ వస్తాయి, కలంకారీ డిజైన్ వస్తాయి, జామెట్రికల్ డిజైన్స్ కూడా వేరే వేరే లైనింగ్ డిజైన్స్ వస్తాయి. ఇది కూడా మా ఓన్ ప్రొడక్షన్ ఉంది. నీకు కావాలి ఇది అంటే టూ జీరో ఫైవ్ రూపీస్ ఇస్తాను నీకు. ఎన్ని డిజైన్స్ కావాలి, ఎన్ని చీర కావాలి దొరుకుతాయి మొత్తం. ఇది బ్రాసో ఐటమ్ ఉంది. మొత్తం చీరల జరీ వస్తాయి నీకు. ఇది కౌ డిజైన్ ఉంది. దీనిలో కూడా నీకు ఎనీ టైమ్స్ డిజైన్స్ కావాలి దొరుకుతాయి. డిజైన్కి six colour, five colour, six colour, eight colours matching దొరుకుతాయి నీకు. ఇది దీనిలో కూడా నీకు కావాలంటే అట్లా డిజైన్స్ దొరుకుతాయి. బండల్కి రెండు రెండు డిజైన్, మూడు మూడు డిజైన్ వస్తాయి. ఇది ఇది నీకు కావాలి టూ సెవెంటీ రూపీస్ పడతాయి నీకు ఇది ఐటమ్.
ఇది డిజిటల్ ప్రింట్ల డిజిటల్ ఐటమ్ ఉంది. బార్డర్ నుంచి ఇది ప్రింట్ వస్తాయి. డిజిటల్ ఫైవ్ జీ పేరు ఉంది. త్రీ కే మోస్ పేరు వస్తాయి దీనికి యాక్చువల్ పేర్ ఐటమ్కి. దీనిలో కూడా నీకు ఎనీ టైం కావాలి డిజైన్స్ దొరుకుతాయి. ఇది ఇది బండల్కి రెండు డిజైన్ ఉంది. ఇంకా ముప్పై డిజైన్, పది ముప్పై డిజైన్ కావాలంటే దొరుకుతాయి నీకు మొత్తం. ఇది రిచ్ ఫీల్ ఉన్నాయి. ఇది మౌస్ తులిప్ ఉంది. లెవెన్ బై ఫోర్ బార్డర్ వస్తాయి దీనికి. మెత్త బట్ట ఉంది, మౌస్ బట్ట ఉంది. ఇది రేటు త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఇది కూడా నీకు కావాలంటే డిజైన్స్ దొరుకుతాయి నీకు. ఎనీ టైం ఎనిమిది ఎనిమిది కలర్ మ్యాచింగ్ దొరుకుతాయి నీకు. ఇది one lining design, flower design, Kalamkari design, మొత్తం డిజైన్స్ దొరుకుతాయి నీకు దీనిలో. నెక్స్ట్ ఇది షర్మిలి బట్టాల. ఇది మొత్తం గోల్డెన్ జరీ ప్రింట్ వస్తాయి నీకు. ఇది డిజైన్కి ఎనిమిది ఎనిమిది కలర్ వస్తాయి. సూపర్ రన్నింగ్ ఐటమ్ ఉన్నాయి ఇది. ఇది ఐటమ్ నీకు కావాలి అంటే టూ ట్వంటీ రూపీస్లో దొరుకుతాయి నీకు. ఇది ఎనిమిది కలర్ వస్తాయి. ఇది గోల్డెన్ జరీ ప్రింట్ ఉంది, మొత్తం మిల్ మిల్ ప్రింట్ ఉంది, జరీ ప్రింట్ ఇది. ఇది ఆమ్రస్ పేర్లా ఉంది. ఇది బ్రాసో బట్టాల మొత్తం జరీ ప్రింట్ వస్తాయి నీకు. Single design full hot cake item ఉన్నాయి మా దగ్గర. ఇది డైలీ మినిమం వంద చీరలు పోతాయి. ఇది ఐటమ్కి ఎనిమిది ఎనిమిది కలర్ దొరుకుతాయి నీకు. ఇది ఐటమ్ నీకు కావాలంటే బ్రాసో బట్టాల జరీ ప్రింట్ త్రీ హండ్రెడ్ రూపీస్లో ఉంది. ఇది ఐటమ్ ఎనిమిది ఎనిమిది కలర్ వస్తాయి. కలర్కి ఒక్కొక్క పీస్ కంపల్సరీ తీసుకోవాలి, ఓన్లీ హోల్సేల్. ఇది జార్జెట్ బూటీల రిచ్ పళ్ళుల ఐటమ్ ఉంది. మొత్తం బట్టల జార్జెట్ బూటీ వస్తాయి మొత్తం విత్ టసల్స్ ఉంది. ఇది మొత్తం రిచ్ పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, మొత్తం పట్టు బ్లౌజ్ టైప్లో ఉంది. డిజైన్స్ కావాలి డిజైన్స్ దొరుకుతాయి. మొత్తం సి బై సి కలర్స్ వస్తాయి. డార్క్ డార్క్ కలర్స్ వస్తాయి. మొత్తం C by C colour six colour డిజైన్కి వస్తాయి. నీకు కావాలంటే ఇది ఐటమ్ ఫైవ్ సెవెంటీ రూపీస్లో దొరుకుతాయి నీకు. ఇది ఇది పట్టు చీర ఉంది, మొత్తం విత్ రిచ్ పళ్ళు వస్తాయి. ఇది ఇది చీరకి ఇది మొత్తం రిచ్ పళ్ళు ఉంది, జరీ పళ్ళు విత్ వర్క్ బ్లౌజ్ ఉంది. దీనిలో పౌచ్లా వస్తాయి నీకు, ఎట్లా పౌచ్ ప్యాకింగ్లా వస్తాయి. డిజైన్కి ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయి. ఇది ఐటమ్ నీకు కావాలంటే సిక్స్ ఫిఫ్టీ రూపీస్లో దొరుకుతాయి మా దగ్గర. ఇది సిక్స్టీ గ్రామ్ బట్టాల మొత్తం ఫైల్ ప్రింట్ ఉంది, విత్ టసల్స్ ఉంది. దీనిలో నీకు సెపరేట్ వర్క్ బ్లౌజ్ దొరుకుతాయి నీకు. ఇది దీనిలో కూడా కలర్ డిజైన్ డిజైన్ దొరుకుతాయి, రెండు మూడు డిజైన్ దొరుకుతాయి. డిజైన్స్కి సిక్స్ సిక్స్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ ఉంది మొత్తం. ఇది నీకు కావాలి అంటే మూడు వందల పది రూపాయల దొరుకుతాయి నీకు. నారాయణ పేట్ చీరలు ఉంది. ఇది ఓన్లీ స్పెషల్ గ్రీన్ కలర్ దొరుకుతాయి నీకు ఇది మా దగ్గర. దీనిలో నీకు ఎన్ని కావాలి పీసెస్ దొరుకుతాయి. ఎనీ టైం వంద పీస్ స్టాక్లో కావాలంటే ఇవి దొరుకుతాయి. ఇది మూడు వందల ఇరవై ఐదు రూపాయల ఉంది. ఇది సిక్స్టీ గ్రామ్ బట్టాల మొత్తం స్వరోస్కి వర్క్ ఉంది ప్యాడింగ్లా. దీనిలో ఇది కావాలంటే ఇవి నీకు మంచి సిక్స్ సిక్స్ కలర్స్ దొరుకుతాయి నీకు. ఇది కావాలి అంటే నీకు త్రీ ఫిఫ్టీ రూపీస్లో దొరుకుతాయి ఇది ఐటమ్ నీకు. ఇది వెయిట్లెస్ బట్టాల ఫర్ క్రోషే బార్డర్ ఉంది. ఇది ఐటమ్ కావాలంటే త్రీ ట్వంటీ రూపీస్లో దొరుకుతాయి నీకు. దీని ఇది రేంజ్లో చాలా వెరైటీ ఉంది మా దగ్గర. నీకు ఎనిమిది ఎనిమిది కలర్ దొ దొరుకుతాయి. దీనిలో టసల్స్ కూడా ఉంది, మొత్తం ఫ్యాన్సీ టసల్ ఉంది.
ఇది త్రీ ట్వంటీ రేంజ్లో నీకు చాలా వెరైటీ దొరుకుతాయి మా దగ్గర. ఇది సాఫ్టీ పట్టు ఉంది. ఇది మొత్తం జరీ వస్తాయి దీనికి. దీనిలో డాజిల్స్ కూడా వస్తాయి. దీనిలో కూడా ఎనీ టైం నీకు పది ఇరవై డిజైన్ దొరుకుతాయి మా దగ్గర. దీనిలో అట్లా ఎనిమిది ఎనిమిది పది పది కలర్ ఆర్ఆర్ కలర్ దొరుకుతాయి నీకు డిజైన్కి. ఒక్కొక్క డిజైన్కి మిక్స్ డిజైన్స్ కావాలంటే మిక్స్ డిజైన్స్ బి దొరుకుతాయి. ఇది సిక్స్ థర్టీ రూపీస్లో దొరుకుతాయి నీకు మా దగ్గర. ఇది బాక్స్ ఐటమ్ ఉంది. ఇది ఇది సిక్స్టీ సిక్స్టీ గ్రామ్ బట్టాల మొత్తం డ్యూ డ్రాప్ టైప్లో ఉంది. నీకు సెపరేట్ బ్లౌజ్ కూడా దొరుకుతాయి. ఇది ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఉంది. దీనిలో నీకు కావాలంటే అట్లా సిక్స్ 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 మంచి కలర్స్లో వస్తాయి నీకు. ఇది ఐటమ్ టిష్యూ బేస్లో పట్టు ఐటమ్ ఉంది. రిచ్ పళ్ళు ఐటమ్ ఉంది. మొత్తం టిష్యూ బేస్ ఉంది. రిచ్ పళ్ళు వస్తాయి. ఇది దీనిలో కూడా మంచి నీకు సి బై సి కలర్స్ దొరుకుతాయి నీకు ఎనిమిది కలర్స్. ఇది ఐటమ్ నీకు కావాలంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్లో ఉంది. టిష్యూ బేస్ బట్ట ఉంది. మొత్తం రిచ్ పళ్ళు వస్తాయి. ఇది ఇది సెపరేట్ బ్లౌజ్ కూడా ఉంది. ఇది డోలా బట్టాల ఫాయిల్ ప్రింట్ ఉంది విత్ డాజల్స్ ఉంది. దీనిలో కూడా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ దొరుకుతాయి నీకు. ఇది ఐటమ్లా నీకు కావాలంటే ఎనిమిది కలర్ మంచి డార్క్ డార్క్ ఫ్యాన్సీ కలర్స్ దొ దొరుకుతాయి నీకు ఇది ఐటెంలో. ఇది ఐటమ్ నీకు కావాలంటే త్రీ ట్వంటీ రూపీస్లో దొరుకుతాయి నీకు. ఇది ఇది print item with jacquard border ఉంది. మొత్తం జకార్డ్ బార్డర్లో ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్లో ఐటమ్ ఉంది. నీకు డిజైన్స్ కావాలి డిజైన్స్ బి దొరుకుతాయి. మొత్తం ఎనిమిది ఎనిమిది కలర్లో మ్యాచింగ్ వస్తాయి. బాక్స్లో వస్తాయి, కాంబో ప్యాకింగ్ వస్తాయి. ఇది మొత్తం ఇది వెయిట్ వెయిట్లెస్ బట్టాల డిశ్చార్జ్ ప్యాడింగ్ ఉన్నాయి. ఇది విత్ బాక్స్ కాంబో కూడా దొరుకుతాయి. వితౌట్ బాక్స్ కావాలి వితౌట్ బాక్స్ కూడా దొరుకుతాయి మా దగ్గర. సూపర్ మంచి ఎనిమిది కలర్స్ సివైసి కలర్స్ దొరుకుతాయి. ఇది విత్ బాక్స్ కావాలి అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ లా దొరుకుతాయి. వితౌట్ బాక్స్లో కావాలంటే టూ ట్వంటీ రూపీస్లో దొరుకుతాయి నీకు మా దగ్గర. ఇది వెయిట్లెస్ క్లాత్ ఉంది. ఇది సమ్మర్ కోసం కాటన్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది వన్ ట్వంటీ రూపీస్లో ఉన్నాయి. దీనిలో కూడా నీకు ఇది జరీ బార్డర్ ఉంది. నీకు ఎనీ టైం పది డిజైన్ దొరుకుతాయి నీకు. ఇది చూడు, ఇది కాటన్లో ఇది డిజైన్స్ ఉన్నాయి నీకు వన్ ఎయిటీ రూపీస్లో దొరుకుతాయి. ఇది ఇది ఇంకా వేరే ఐటమ్ ఉంది కాటన్లో. ఇది నూట ముప్పై ఐదు రూపాయల్లో ఉంది. ఇది ఇంకా వేరే కాటన్ ఐటమ్ ఉంది వన్ నైంటీ ఫైవ్ రూపీస్లో విత్ జకార్డ్ బార్డర్లో. దీనిలో కూడా పది డిజైన్ దొరుకుతాయి. ఇది మొత్తం మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఎనీ టైం నీకు పది ఇరవై ముప్పై డిజైన్ ఎనీ టైం దొరుకుతాయి కాటన్ ఐటెంలో కూడా. ఇది ఘాగ్రా ఉంది, లెహంగా ఓడ్ని ఉంది. ఇది ఇది మొత్తం విత్ వెల్వెట్ బార్డర్ ఉంది. దీనిలో బ్లౌజ్ వస్తాయి, ఓడ్ని వస్తాయి. ఇది మొత్తం నీకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ దొరుకుతాయి నీకు. ఫైవ్ హండ్రెడ్ నుంచి తొమ్మిది వందల రూపాయల దాకా నీకు వేరే వేరే different different designs, different varieties, different క్లాత్స్లో దొరుకుతాయి నీకు. ఇది ఇది పట్టు చీర ఉంది, వర్షం బూటీ వస్తాయి ఇది పేర్ల. దీనిలో కూడా నీకు సెపరేట్ బ్లౌజ్ దొరుకుతాయి నీకు. దీనిలో కూడా మంచి మంచి కలర్స్ ఉంది, ఆర్ఆర్ కలర్స్ వస్తాయి, మొత్తం డార్క్ సివైసి కలర్స్ వస్తాయి.
ఇది పోస్టర్ ఉంది ఎట్లా మొత్తం. ఇది కలర్స్ వస్తాయి, ఆర్ఆర్ కలర్, ఎనిమిది ఎనిమిది కలర్ వస్తాయి. ఇది ఐటమ్ బి నీకు కావాలంటే ఫైవ్ సిక్స్టీ రూపీస్లో దొరుకుతాయి మా దగ్గర. ఇది పెళ్ళి మ్యారేజ్ సీజన్ కోసం ఇది జార్జెట్ బట్ట మంచి దొరుకుతాయి విత్ బాక్స్లా. మా దగ్గర వీక్లీ మినిమం పది ఇరవై పార్సల్ పోతాయి. ఇది ఇది నీకు కావాలి టూ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్లో దొరుకుతాయి. ఇది క్యాటలాగ్ స్టైల్ వస్తాయి, ఎనిమిది ఎనిమిది కలర్కి ఎనిమిది వేరే వేరే డిజైన్స్ వస్తాయి నీకు. ఇది జార్జెట్ బట్ట టూ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్లో దొరుకుతాయి. మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ మూవింగ్ ఉన్నాయి ఇది ఐటమ్. నీకు బాక్స్లో ఇంకా చాలా వెరైటీ దొరుకుతాయి నీకు. ఇది జరీ టైప్లో ఐటెంలో దొరుకుతాయి నీకు మూ మూడు వందల ఇరవై రూపాయలు. ఇది బనారస్ బెంగళూరు చీరలు ఉంది, పట్టు చీరలు. ఇది ఫైవ్ థర్టీ రూపీస్లో. దీనిలో నీకు స్టోన్స్ కావాలి వన్ థౌజండ్ స్టోన్స్ కూడా వస్తాయి. ఇది కూడా ఉంది. వర్క్ బ్లౌజ్లా చీరలు కావాలంటే వర్క్ బ్లౌజ్ దొరుకుతాయి నీకు. ప్రింట్ క్యాటలాగ్ స్టైల్స్ కావాలంటే ప్రింట్ క్యాటలాగ్స్ మంచి మంచి ఐటమ్స్ దొరుకుతాయి నీకు. ఎనీ టైం నీకు వంద వంద ఐటమ్ దొరుకుతాయి నీకు. ఇది మా దగ్గర వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లా విత్ టసల్స్ కావాలంటే డార్క్ కలర్స్ ఉంది మొత్తం. ఇంకా ఇది వర్క్ కాన్సెప్ట్ ఉంది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లా. ఇది వర్క్ కావాలి వర్క్ కూడా దొరుకుతాయి నీకు. మంచి చీరల వర్క్ ఉన్నాయి మొత్తం. Four and half meter work వస్తాయి. Four fifty rupees, three hundred నుంచి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ దాకా దొరుకుతాయి నీకు మొత్తం. ఇది మొత్తం మా గోడౌన్ ఉంది. ఇది మొత్తం దీనిలో నీకు ఎన్ని స్టాక్ కావాలి స్టాక్ దొరుకుతాయి. ఇట్లా ఇది ఐటమ్కి సిక్స్ సిక్స్ పన్నెండు పన్నెండు పీస్ల బండలు ఉంది, సిక్స్ సిక్స్ కలర్స్లా. ఇది ఐటెంలో నీకు బేల్ బేల్ కావాలంటే బేల్ కూడా పంపిస్తా, లేకుంటే ఇరవై ఇరవై ముప్పై ముప్పై చీరలు ఎన్ని చీరలు కావాలి ఐటమ్కి పంపిస్తా. ఎనీ టైం ఐటమ్కి మా దగ్గర రెండు వందలు రెండు వందల పీస్ స్టాక్ ఉంది మా దగ్గర. ఇది ఒకటి ఐటమ్ ఉంది, ఇది ఐటమ్ ఉంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ దొరుకుతాయి నీకు. రెండు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల దాకా నీకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ దొరుకుతాయి. ఇది ఫాయిల్ ప్రింట్లో వర్క్ బ్లౌజ్ ఉంది. ఇది ప్రి ప్రింట్ల కింది బార్డర్లో వెల్వెట్ల స్టోన్ ఉంది. ఇది జరీ ప్యాడింగ్లో వర్క్ బ్లౌజ్ ఉంది. చాలా వెరైటీస్ దొరుకుతాయి మా దుకాణంలో నీకు. పట్టు చీరలు కావాలి పట్టు బి దొరుకుతాయి, లూజ్ ఐటమ్స్ కావాలి ప్రింట్ వర్క్ బ్లౌజ్ కావాలి పట్టు చీరలు కావాలంటే దొరుకుతాయి స్టాక్. ఇది మా గోడౌన్ ఉంది. ఇది మొత్తం మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఐటమ్కి నీకు ఎట్లా ముప్పై ముప్పై నలభై నలభై డిజైన్ దొరుకుతాయి. ఇది ఐటమ్కి సార్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ పీస్ల బండలు వస్తాయి. ఇది హోల్సేల్లో నీకు కావాలంటే డిజైన్కి వంద వంద పీస్ రెండు వందల పీస్ కూడా దొరుకుతాయి. సింగిల్ సింగిల్ సెట్ సెట్ కావాలంటే బి ఇస్తా. ఇది మొత్తం కాటన్ వెరైటీ టర్ టర్కీ బట్ట ఉంది. ఇది లెవెన్ బై ఫోర్ ఉంది కాటన్ వెరైటీలా ఫాయిల్ ప్రింట్. నీకు మొత్తం ఐటమ్స్కి నీకు ఎనీ టైం మా దగ్గర వెయ్యి వెయ్యి చీరలు రెడీ దొరుకుతాయి నీకు. డిజైన్కి మినిమం రెండు వందలు మూడు వందల చీరలు రెడీ దొరుకుతాయి మా గోడౌన్కి. ఇది మొత్తం మా గోడౌన్ ఉంది. ఎనీ టైం నీకు స్టాక్ దొరుకుతాయి నీకు. ఐటమ్స్కి వంద వంద వెయ్యి వెయ్యి చీరలు దొరుకుతాయి నీకు ఎనీ టైం రెడీ మా దుకాణంకి. ఇది మొత్తం వెరైటీ ఉంది, రేనియల్ వెరైటీ ఉంది. ముప్పై డిజైన్ ఉన్నాయి రెడీ. ఇప్పుడు పెళ్ళి కోసం ఎల్లో కలర్ కావాలి, రెడ్ కలర్ కావాలి, గ్రీన్ స్పెషల్ కలర్స్ కూడా దొరుకుతాయి. ఇది ఇది ఫాయిల్ ప్రింట్లో ఇరవై డిజైన్ ఉన్నాయి రెడీ. ఇది మా మొత్తం గోడౌన్ ఉంది. మేము నీకు ఇప్పుడు మొత్తం శాంపిల్స్ చూపిన. మా వాట్సాప్ నంబర్, ఫోన్ నంబర్ నీకు కావాలి డిస్ప్లేలో ఉంది. మాకు ఫోన్ చేయి, లేకుంటే వాట్సాప్లో హై పెట్టేసేయి, మేము నీకు వెరైటీస్ పంపిస్తా. నీకు కావాలంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కూడా మా దగ్గర ఫెసిలిటీ ఉంది. నీకు ఎన్ని చీరలు కావాలి, ఎంత అమౌంట్లో కావాలి, మాకు ట్రాన్స్ఫర్ చేస్తా అంటే మేము నీకు ట్రాన్స్పోర్ట్లో ఫెసిలిటీ ఇచ్చేస్తా. నీకు ట్రాన్స్పోర్ట్లో కూడా మేము ఫ్రీ పంపిస్తా నీకు. Thank you.